అలాగే ఈ మైకే కాకుండా నాకు మా డాడీ గారు బాగాలేనప్పుడు హెల్ప్ చేయడం కూడా జరిగిందనమాట. అయితే చూడండి, ఈ ఛానల్ పెట్టుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే,
ఈ ఛానల్ని సజెస్ట్ చేసింది కూడా రాంబావ గారే అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానని చెప్పొచ్చు అనమాట. దాంతోపాటు ప్రత్యేకించి ఈరోజు బాగుండడమే కాకుండా చాలా చాలా ఆనందంగా కూడా ఉన్నాను. ఎందుకో మీకు తెలిసే ఉంటుంది, ఆల్రెడీ thumbnail చూసారు కదా. So Aruku tribal culture team వాళ్ళైతే నాకు చిన్న కానుక అనేది ఇవ్వడం జరిగిందనమాట. అదే mic అనమాట. సో ఆ mic అయితే ఏంటి అనే ముందు ఒక రెండు మాటలు మాట్లాడుకుందాం సరదాగా. సో ఒకవేళ మీకు నచ్చితే చూడండి ఫ్రెండ్స్, లేదంటే స్కిప్ అయిపోండి, లేదా బ్యాక్ అయిపోయి వేరే వీడియోకి వెళ్ళండి. కానీ ఇంతవరకు చూసిన వాళ్ళు తప్పకుండా వీడియో అయితే చూస్తామనుకుని చూస్తుంటారనమాట. అయితే చూడండి, ఈ ఛానల్ పెట్టుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మా ప్రాంతంలో దొరికేవి కొన్ని సిటీస్లో దొరకవు అనమాట. అవి ఏంటంటే మీకు తెలిసే ఉంటుంది, కాగు నూనె కానీ, ఆముదపు నూనె కానీ, తేనె కానీ ఇటువంటివి అనమాట. కొన్ని మా ప్రాంతంలో దొరుకుతాయి. వాటినైతే మీకు givaway ఇవ్వడానికి అనేది ఈ ఛానల్ యొక్క ఉద్దేశం అనమాట. మీరైతే నాకు ఎంత తొందరగా వన్ కే సబ్స్క్రైబర్స్ని ఇస్తారో ఆ తర్వాత అయితే మీకు givaway పార్టిసిపేషన్స్ అనేది పెట్టడం జరుగుతుందన్నమాట. ఇంతకు ముందు అయితే నాకు mic ఉండేది కాదు, ఉన్న ఒక ఆరు వందలు ఇచ్చి mic తీసుకున్నాను. ఆ mic ఎప్పుడు ఎలాగ అయిపోతుందో కూడా తెలియదు అనమాట, ఆ విధంగా ఉండేది. సో నేనైతే ఇటువంటి మైక్ను కొనగల కల్లో కూడా ఊహించుకోలేదు. ఆ కాస్ట్ ఎంతో కూడా తెలియదు, కానీ అలాగ నాకు mic ఇవ్వడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే ప్రత్యేకించి అయితే ఏటీసీ టీంకి నిజంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి mic ఇవ్వడం చాలా గొప్ప విషయం. అలాగే ఈ మైకే కాకుండా నాకు మా డాడీ గారు బాగాలేనప్పుడు హెల్ప్ చేయడం కూడా జరిగిందనమాట. ఇటువంటి సహాయాలు అయితే నిజంగా ఎవరో కొద్ది మంది మాత్రమే చేస్తారు. అటువంటిది నాకు ఏటీసీ టీం చేసిందనమాట. నిజంగా చాలా చాలా thanks అనేది చెప్పుకుంటున్నాను. ఏదో mic అయితే ఆల్రెడీ టెస్ట్ చేశాను ఇంట్లో, చాలా చాలా బాగా వస్తుంది, నాయిస్ కూడా రెడ్యూస్ చేస్తుంది అనమాట. ఇప్పుడైతే మైక్ను చూసేద్దాం రండి
ఫ్రెండ్స్. ఇప్పుడైతే mic అనేది ఓపెన్ చేద్దాం. సో ఇది నాకు అన్బాక్సింగ్ వీడియో అని కూడా చెప్పొచ్చు అనమాట. చూసారు కదా, ఇదైతే మాన్యువల్, మనకు అది అవసరం లేదు, చదవం కాబట్టి. వారంటీ కూడా మనకు పెద్దగా అవసరం లేదు, పక్కన పెట్టేద్దాం. సో ఫైనల్గా అయితే mic ఈ విధంగా ఉంటుంది, ఓపెన్ చేసేద్దాం మరి. వావ్, నా బుల్లి బుల్లి mic అనమాట. ఓకే, ఇదైతే రిసీవర్. ఇవి రెండు మైకులు ఇచ్చాడు గ్రేనరో.
గ్రీనర్ అనమాట. నిజంగా ఈ కంపెనీ కూడా చాలా చాలా మంచిది అని చెప్పొచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మైక్తో పెట్టి మాట్లాడుతున్నాను అనమాట. ఆల్రెడీ ఆన్ చేశాను. ఆన్ చేస్తే మీకు తెలిసే ఉంటుంది, ఇక్కడైతే గ్రీన్ కలర్ వస్తుంది అనమాట లైటింగ్. సో దీంతో అయితే ఇప్పుడు ఎండ్ అనేది ఇస్తున్నాను అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. సో మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. నిజంగా మైక్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. సో మైక్ అయిపోయినా ఇక్కడ పెడితే ఆటోమేటిక్గా ఛార్జింగ్ అనేది కూడా అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా Aruku Tribal Culture ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే ఏటీసీ ఏటీసీ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చాలా చాలా సంతోషిస్తాను. ఈ ఛానల్ని సజెస్ట్ చేసింది కూడా రాంబావ గారే అనమాట. మళ్ళీ సరికొత్త వీడియోతో నెక్స్ట్ వీక్ కలుద్దాం. అంతవరకైతే సెలవు ఫ్రెండ్స్.